Jagan గంగలో దూకితే నేను అందులోనే దూకుతా, నాని.
అంతంత దూరాలు ఎందుకు, ఛార్జీలు బొక్క, దగ్గరలోనే కృష్ణా గోదావరి లేవేటండి అంటున్నారు జనం.
ఏపీకి ప్రత్యేక గుర్తింపు ప్రాధాన్యత ఇస్తాం, వెంకయ్య.
ఇప్పటికి ఇచ్చిన ప్రత్యేకతలను ఏం చేసుకోవాలో మాకు తెలవట్లేదు, మళ్ళీ కొత్త ఎందుకులేండి బాబా అంటున్నారండి జనం.
రాహుల్ భారతీయుడు కాదు, బ్రిటిష్ పౌరుడు, సుబ్రహ్మణ్య స్వామి.
వారిని బాబు భారత్, అమ్మ ఇటలీ, బొడ్డోడు Britain. మా భలేగా ఉందండి. వసుదైక కుటుంబం అంటే ఇదేనేమో. అబ్బే నేనంటలేదు, జనం అంటున్నారు.
చంద్రబాబు కరువు కవల పిల్లలన్న వైకాపా నేత.
సీమ జిల్లాల్లో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో కురుస్తున్న వర్షాలు, నిండు కొండల్లో జలాశయాలు.
జీ ట్వంటీలో దేశాలు కూడా ఐసిస్కి నిధులందిస్తున్నాయి, పుతిన్.
ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడండి, పాత సామెత.